జిల్లా కేంద్ర గ్రంథాలయంలో నూతనంగా అందుబాటులోకి తెచ్చిన డిజిటల్ లైబ్రరీ విభాగాన్ని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు లాంఛనంగా ప్రారంభించారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగ యువత కోసం ఇంటర్నెట్ సేవలతో కూడినటువంటి డిజిటల్ లైబ్రరీ కోసం కలెక్టర్ ప్రత్యేకంగా 5 లక్షల నిధులను సమకూర్చారు. ఈ నిధులతో ఇంటర్నెట్ సదుపాయంతో కూడిన 10 కంప్యూటర్లతో డిజిటల్ లైబ్రరీని నెలకొల్పారు. దీనిని ప్రారంభించిన సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నటువంటి అనేక మంది నిజామాబాద్ జిల్లాకు చెందిన యువతీ యువకులతో పాటు ఇతర జిల్లాల నుండి కూడా నగరానికి వచ్చి జిల్లా కేంద్ర గ్రంథాలయం సేవలను వినియోగించుకుంటున్నారని అన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని వారికి డిజిటల్ లైబ్రరీ కూడా అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో దీనిని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పోటీ పరీక్షలు, వివిధ ఉద్యోగ నియామకాలకు సంబంధించిన పరీక్షల మెటీరియల్ను ఆన్లైన్ ద్వారా సేకరించుకునేందుకు డిజిటల్ లైబ్రరీ ద్వారా వీలు కలిగిందన్నారు. ఉద్యోగాలు దీనిని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ హితవు పలికారు. విద్యార్థులు, నిరుద్యోగ యువతకు అవసరమైన మరిన్ని బుక్స్, జర్నల్స్ ను సమకూర్చడంతో పాటుగా డిజిటల్ లైబ్రరీలోని అదనపు కంప్యూటర్లను ఏర్పాటు చేస్తామని అన్నారు. జిల్లా గ్రంథాలయంలోని స్థలం సరిపోవటం లేదని, ఈ సమస్యను అధిగమించేందుకు తక్షణమే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేపట్టేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇప్పటికే పాత డిఈఓ కార్యాలయంలోని పలు గదులను రీడింగ్ రూమ్ గా వినియోగించుకోవటం జరుగుతోందని గుర్తు చేశారు. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నటువంటి వారి కోసం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ తదితరులు చొరవ చూపి గత నెలలో మధ్యాహ్న భోజన సదుపాయం సమకూర్చడం అభినందనీయమని అన్నారు. జిల్లా గ్రంథాలయం సేవలను వినియోగించుకుని ఇటీవలే సుమారుగా 160 మంది వరకు యువతీ యువకులు పోటీ పరీక్షల్లోని ప్రతిభను చాటి వివిధ శాఖలలోని ప్రభుత్వ కొలువులు సాధించడం పట్ల కలెక్టర్ హర్షం వ్యక్తం చేశారు. ప్రస్తుతం డిజిటల్ లైబ్రరీ కూడా అందుబాటులోకి వచ్చినందుకు పూర్తి స్థాయిలోని సద్వినియోగం చేసుకుంటూ మరింత మంది పోటీ పరీక్షలలో ప్రతిభ కనబరచాలని కలెక్టర్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా డిజిటల్ లైబ్రరీలో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించిన కలెక్టర్ యువతీ యువకులకు పలు సూచనలు చేశారు.
Thank you sir.
Secretary గారు
Sir, మామూలుగా జనరల్ ఫిజికల్గా సబ్స్టిట్యూషన్ అంటే ఆన్లైన్ చేస్తాం. ఆన్లైన్.
అంటే వీళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవుతారు కదా, ఆన్లైన్ బ్యాంకింగ్స్ అవి ఉంటాయి. నేను చెప్తాను, అవి చేయించండి. అవసరమైతే మేము.
కెమెరా వస్తుంది.
ఇంత లోకల్ వాళ్ళేనా మీరు బయటకు వెళ్ళి కూడా వస్తారా? రూరల్ బేస్ ఉందా? నిజామాబాద్ నగరం కాకుండా ఇంకా బయట నిర్మల్ నుంచి.
అంటే ఇక్కడ స్టే చేస్తారు, ఇక్కడ హాస్టల్ ఇక్కడ చదువుకుంటారు.
ఇక్కడ ఎట్లా సౌకర్యం ఉంది సార్?
అంటే బుక్స్ ఏమైనా రిక్వైర్మెంట్ అలాంటివి ఉన్నాయా మీరు? ఆయన వెనకటి బట్టి ఇవన్నీ వచ్చాయి.
ఇప్పుడు భయంశాల కూడా మంచిగా చేసినాం.
అంటే మీరు ఓన్లీ ఇక్కడ వేరే ఏమైనా చదువుకుంటున్నారా? ఓన్లీ లైబ్రరీ కాదు, అంటే కోచింగ్ ఏమైనా తీసుకుంటున్నారా?
ఈ 6 మంత్లో 160 మెంబర్స్ జాబ్స్ వచ్చినాయి సార్ 6 నెలల్లో. హాస్టల్లో ఏఈలు, జేఎఫ్స్, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి 160 మంది సెలెక్ట్ అయ్యారు సార్ కానిస్టేబుల్స్, టీచర్స్,
సో ఓన్లీ ఇది లైబ్రరీ ఫెసిలిటీ ఉందని ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నారు. బాగా ఇక్కడ చేయించారు మనకి, బాగా అంటే 2 ఫ్లోర్స్ లాగా చేయించారు. ఒకసారి చెప్తాను, అక్కడ చేసిన వాళ్ళని రమ్మని చూసుకోండి. ఒకసారి చెప్పండి ఉంటే ఇప్పుడు దాన్ని ఏం చేయించారు. సో సిస్టమ్ అంటే దేనికి యూజ్ చేసుకుంటారు? కోడింగ్. సో అంటే అది ఇప్పుడు ఏఐలో కూడా చాట్ జీపీ దాంట్లో కూడా డైరెక్ట్ కోడింగ్ వచ్చేస్తుంది కదా. మీరు ఇవి కూడా ఎస్ఎస్సి అవి కూడా రాస్తారా? గ్రూప్ 2 అవి రాసారా? రాయలేదు. బ్యాంకింగ్ ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ ఆ బుక్స్ ఉన్నాయా? ఇవన్నీ ఫ్రీ సబ్జెక్ట్ ఫ్రీయా? అంటే ఎవరైనా అంటే ఉంటుందా?
ఇవన్నీ లిమిటెడ్ యాక్సెస్ ఈ
లిమిటెడ్ యాక్సెస్. ఇచ్చింది ఏదో యూజ్ అవుతుంది.
ఏ యూజ్ అవుతుంది సార్? ఒకటి వేయాలి సార్.
అది ఒక
नहीं है रोज आते हैं। రండి మీరు. ఇట్లాంటి ఇట్లాంటి మీరు కదా నాకద్దు. ఇట్లాంటి మీరు
నిలబడండి.
మీరు ఇంకా కొంచెం బ్యాక్ రండి అమ్మా.
అది కాకుండా ఇంకొక 10 రిక్వెస్ట్ చేద్దాం సార్.
రైట్, ఓకే.
అందరు మీ అందరికి సమ్మతమేనా అని అడుగుతలేరు.
జిల్లా సెంట్రల్ లైబ్రరీలో మనకి చాలామంది యువతి యువకులు మనకి ఇక్కడ ప్రిపరేషన్ గురించి వచ్చి వేరే నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వచ్చి నిజామాబాద్ జిల్లాలో స్టే చేసుకుంటూ ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మనకి లైబ్రరీ చైర్పర్సన్ గారు కూడా ఇక్కడ ఛార్జ్ తీసుకుంటున్నప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవ్వడము, ఇక్కడ పిల్లలకి లంచ్ కూడా లాస్ట్ మంత్ మనకి ఇక్కడ అరేంజ్ చేశారు ఎగ్జామినేషన్స్ టైంలోన. సో వాళ్ళకి ఇప్పుడు డిజిటల్ లైబ్రరీ కూడా ఒకటి ఉండాలి అనే ఉద్దేశంతో మనకి యూట్యూబ్లో కానీ చాలా వరకు ఆన్లైన్ క్లాసెస్, అదేవిధంగా మనకి ఆన్లైన్లో కూడా మ్యాగజైన్స్ అవన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు ఉన్న ఈ కాలంలో మనకి ఆన్లైన్లో కూడా డిజిటల్ లైబ్రరీ కూడా చాలా వరకు అవసరము. మనకి ఈవెన్ చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వీటిని అడాప్ట్ చేసుకుంటున్నాయి అనే ఉద్దేశంతో మనకి చైర్మన్ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి మనకి ఇక్కడ ఒక 10 సిస్టమ్స్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. So with wifi facility, so that వాళ్ళు ఆన్లైన్లో కూడా క్లాసెస్ దీంట్లో మనకి పాల్గొనే విధంగా, అదేవిధంగా మనకి కొత్తగా వచ్చే ఏదైనా మనకి ఎగ్జామినేషన్ మెటీరియల్ అవ్వచ్చు, అదేవిధంగా న్యూ కంటెంట్ కూడా దాంట్లో చదువుకునే విధంగా మనము ఏర్పాట్లు చేశాము. సో అదేవిధంగా పిల్లలకి ఇక్కడికి వచ్చే వాళ్ళకి కూడా ఇంకా అడిషనల్గా కొంత స్పేస్ రిక్వైర్మెంట్ ఉంది అనేది కూడా మా దృష్టికి వచ్చింది. దాని మీద కూడా మనము చర్యలు తీసుకుంటాం. Thank you.